నెగిటివ్ పబ్లిసిటీ కోసం బూతులు మాట్లాడడం ఇప్పుడు ఒక రకమైన వైరస్ లా మారుతుందన్న అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. రాజకీయాల్లో అయినా సినిమా రంగాల్లో అయినా వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తే చాలు, ఒక రాత్రిలో పేరు వస్తుందన్న భావన కొందరిలో పెరిగిపోతోంది. మంచి పని చేసి గుర్తింపు తెచ్చుకోవడం కంటే బూతులు తిడితే మీడియా, సోషల్ మీడియా వెంట పడతాయన్న ఆలోచనతో కొందరు హద్దులు దాటుతున్నారు. ఇటీవల ఓ రాజకీయ నాయకుడు ఇలాగే మాట్లాడి జైలు పాలైన ఘటన మరవక ముందే అదే బాటలో మరికొందరు నడవడం ఆందోళన కలిగిస్తోంది. నెగిటివ్ పబ్లిసిటీపై మోజు రోజు రోజుకు పెరుగుతోందని పరిశీలకులు అంటున్నారు. ఎంత ఘోరంగా మాట్లాడితే అంత తక్కువ వ్యూస్, ఎన్ని వివాదాలు సృష్టిస్తే అంత ఎక్కువ ట్రెండింగ్ అవుతామనే భ్రమలో కొందరు తమ వ్యక్తిత్వాన్ని తామే దెబ్బతీసుకుంటున్నారు. రాజకీయ నేతల నుంచి సినిమా నటుల వరకు ఈ ద్రోణి విస్తరిస్తుండటం సమాజంపై దుష్ప్రభావం చూపుతోందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా సినిమా ప్రచారంలో భాగంగా ఓ చిన్న స్థాయి నటుడు చేసిన వ్యవహారం తీవ్ర చర్చకు దారితీసింది. తన సినిమాకు పబ్లిసిటీ రావాలనే ఉద్దేశంతో ఏకంగా ఒక బూతు పాటను రాసుకొని దాన్ని బహిరంగంగా చదివి వినిపించడం సభ్య సమాజాన్ని విస్మయానికి గురి చేసింది.
పట్టి డిచ్చుతోనే హడలు, నీ అక్క కోడితే మొక్కలకెళ్ళి రక్తం వస్తుంది. Gunji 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 గుంజి గుద్ద పగలదే, వాణ్ణి పట్టి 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 పట్ట పగలుదే.
పని లేని వాళ్ళంతా సోషల్ మీడియాలో తనపై విమర్శలు చేస్తే అదే తనకు కావాల్సిన ప్రచారమని భావించడం అత్యంత బాధ్యతారహితమని పలువురు అభిప్రాయపడుతున్నారు. విమర్శలే ప్రచారమని నమ్మే ఈ ద్రోణి వల్ల అసలైన కళాకారులు గౌరవం దెబ్బతింటుందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. మీడియా మైక్లు ముందున్నాయని ఏది పడితే అది మాట్లాడితే జనం హర్షిస్తారనుకోవడం మూర్ఖత్వమే అవుతుందని నెటిజన్లు వ్యాఖ్యానిస్తున్నారు. ముఖ్యంగా కుటుంబ నేపథ్యం, సినీ వారసత్వం ఉందన్న ధీమాతో కొందరు ఈ తరహా చౌకబారు పబ్లిసిటీకి పాల్పడుతున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి.
రిజెక్ట్ చేయాలి. You should reject.
Reject. Options are Sreeleela, Anupama Parameshwar and Mrunal.
Mrunal.
Okay, reject Anupama Parameshwar. ఏమే చెప్ప ఇవ్వాలిగా మరి, తప్పదు కదా అంతే.
Okay.
That is attitude sir.
Date and marry. Date is Mrunal, marry Sreeleela.
Oh okay.
Yeah.
Reasons తెలుసుకోవచ్చా డేట్కి నువ్వు మ్యారీకి రీజన్స్ ఏంటని?
<laughs> Okay, date Mrunal Thakur గారు చాలా బాగుంటారు. సో చాలా, సో అందుకనే date.
హోమ్లీగా ఉంటారు.
I will go on date with her.
But Dhanush గారితో పెళ్ళైపోయింది తను, లేకపోతే
అందుకే కదా వాళ్ళు ఆల్రెడీ పెళ్ళైన పెళ్ళి చేసుకుంటాం మళ్ళీ.
మృణాల్కి.
పెళ్ళి అయిపోయిందిగా, మీరే అంటున్నారుగా, అవ్వలేదా?
ఓకే, నేను చూశాను, నాకేం తెలుసు, నేను కూడా.
నాకు తెలీదు, నేనైతే నా రీజన్ నా రీజన్ ఇది డేట్కి వెళ్ళడానికి. శ్రీలీల వచ్చేసి మేబీ కొంచెం ఏజ్ ఇద్దరి సిమిలర్గా ఉంది కదా, కొంచెం అన్ని అర్థం చేసుకోవడానికి ఇచ్చిపుచ్చుకోవడానికి అని కరెక్ట్గా ఉంటాయి, సింక్ బ్యాలెన్స్ బాగుంటుంది.
ఏమి ఇచ్చిపుచ్చుకుంటావయ్యా?
ఒక భార్యాభర్తల మధ్యలో మీకు
సోషల్ మీడియాలో లైక్లు, షేర్ల కోసం సంస్కారాన్ని పక్కన పెట్టడం వల్ల యువతిపై తీవ్ర ప్రభావం పడుతోందని సామాజిక విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. రాత్రికి రాత్రే ఫేమస్ అవ్వాలనే ఆతృతలో విలువలు, మర్యాదలు తాకట్టు పెట్టడం సమాజానికి ప్రమాదకర సంకేతమని అంటున్నారు. పబ్లిసిటీ కోసం ఏదైనా సరే అన్న ధోరణి కొనసాగితే భవిష్యత్తులో ఈ బూతు సంస్కృతి మరింత విస్తరించే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తమవుతోంది. నెగిటివ్ పబ్లిసిటీ కోసం బూతులు మాట్లాడేవారు మీడియా కూడా ప్రాధాన్యత ఇవ్వకూడదన్న డిమాండ్ వినిపిస్తోంది. గౌరవప్రదమైన ప్రవర్తనతో మంచి పనుల ద్వారా గుర్తింపు తెచ్చుకోవడమే నిజమైన విజయమని పలువురు సూచిస్తున్నారు. లేకపోతే ఈ చౌకబారు ప్రచార పోటీ సమాజాన్ని మరింత దిగజార్చే ప్రమాదం ఉందన్న హెచ్చరికలు బలంగా వినిపిస్తున్నాయి.